కోడిగుడ్డు కూర ముందుగా మిక్సీలో వేసుకుందాం.
ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు.
ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం పేస్ట్. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ పేస్ట్ వేసుకున్నాక అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కొంచెం పసుపు, కొంచెం కారం, రుచికి సరిపడా ఉప్పు. కోడిగుడ్లు కొట్టుకుందాం దీనిలో. మన ఇష్టం, ఒక ఎన్నైనా వేసుకోవచ్చు. ఇప్పుడు కోడిగుడ్లు ఎనిమిది వేసుకున్నామండి, రెండు ఉల్లిపాయలకి. ఇంకా మన ఇష్టం, ఎక్కువ వేసుకోవాలన్నా బాగానే ఉంటుంది. ఈ కూర మా అమ్మమ్మ గారు చేసేవాళ్ళు ఎప్పుడు. నేను ట్రై చేద్దామని అమ్మమ్మ బాగా చేసేది. మా అమ్మమ్మ బాగా కూరలు బాగా వండుతుంది, వంటలు బాగా చేస్తుంది, చాలా అద్భుతంగా చేసేది మా అమ్మమ్మ గారు.
మీ అమ్మమ్మ గారి పేరేంటి?
మా అమ్మమ్మ గారి పేరు పడిగమ్మ. అమ్మమ్మ బాగా చేసి పెట్టేది పిల్లలందరికీ, చాలా రుచిగా చేసేది. పచ్చళ్ళు చాలా బాగా పట్టేది అమ్మమ్మ. అలా వండటం నేను ఎక్కడా చూడలేదు, అమ్మమ్మ బాగా చేసేది. ఇప్పుడు చూడండి, దీన్ని ఆవిరిలో ఉడకపెట్టుకుందాం.
ఇంకా దీంట్లో ఆయిల్ ఏం అవసరం లేదా అంటే?
ఇప్పుడు వేసండి, ఉడికింది.
ఇప్పుడు ఏం అవసరం
ఎనిమిది రెండు ఉల్లిపాయలు, ఎనిమిది కోడిగుడ్లు.
వెరైటీ వంట.
వెరైటీ ఒకరికి సరిపోతుంది ఒక ఫ్యామిలీకి. ఇది యాభై సంవత్సరాల క్రితం మా అమ్మమ్మ వండేవాళ్ళు.
వేగనివ్వాలి, చాలా బాగుంటుంది. దీనిలో పొడి మసాలా చల్లుకుని కొత్తిమీర చల్లుకుంటే సూపర్. రసం కాస్తున్నామండి బాబుకి. ఇదివరకు ఒక చిన్న బాబు ఉంటే పక్కన వాళ్ళని ఎవరినన్నా అక్కాయ్ మజ్జిగ ఉన్నాయా పాలు ఉన్నాయా అని అడిగేవాళ్ళం. చిన్న బాబుకి పప్పు వండారా చారు కాసారా అని అడిగేవాళ్ళం. ఇదేమో బాబుకి చారు, చిన్న బాబుకి రసం. ఇదే మన కూర అయిపోయింది. కొత్తిమీర చల్లుకుందాం. ఓకే, నూనె ఎక్కువ వేయకూడదు దీంట్లో, ఎక్కువ వేస్తే తర్వాత పేలి నూనె నూనెగా ఉంటుంది. సరిపడా వేసుకోండి. కొద్దిగా పొడి మసాలా చల్లుదాం, ఎక్కువ వద్దు. చాలా బాగుంటుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.